రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు కాటన్ సీడ్కి సంబంధించి మనం ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు అనేక రకాల కాటన్ సీడ్స్ గురించి మనం వీడియోలో అయితే మీకు అందజేస్తూనే ఉన్నాను. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు వేదా కంపెనీస్, కేవలం మనకు వేదా కంపెనీలోనే మనకు ఎలాంటి కాటన్ సీడ్స్ అయితే దొరుకుతున్నాయో వాటి గురించి మీకు పూర్తి సమాచారం అయితే, ఏ రకాల కంపెనీ విత్తనాలు అయితే దొరుకుతున్నాయో బెస్ట్ సీడ్స్ని అయితే మీకు ఈ వేదాలోని బెస్ట్ సీడ్స్ని అయితే మీకు తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వీడియోలోకి వెళ్తే మనకు ముందుగా అయితే వివిధ రకాల కంపెనీలు, అనేక కంపెనీలు అనేది మనకు కాటన్స్ అయితే సీడ్స్ అయితే అందజేస్తున్నాయి. అందులో మనకు బెస్ట్ కంపెనీగా వేదాది అయితే చెప్పుకోవచ్చు. సో మనకు ఈ వేదా కంపెనీ అనేది మనకు ముందుగా అందజేసే బెస్ట్ కంపెనీలో మొదటిది వచ్చి మనకు వేదా కంపెనీకి చెందిన ప్లాటినం అండి. సో మనకు ఈ ప్లాటినం అనేది మనకు ఒక బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో తక్కువ కాలంలోనే మనకు ఎక్కువ దిగుబడి వచ్చి మనకు రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉండే వాటిలో ఈ ప్లాటినం అనేది మొదటిగా చెప్పుకోవచ్చు. సో మంచి దిగుబడి అయితే వస్తుంది. దాదాపుగా ఒక పదహైదు నుంచి ఇరవై క్వింటాల వరకు రైతు మెయింటెనెన్స్ అనేది మంచిగా చేసుకుంటే దిగు ఇరవై క్వింటాల వరకు దిగుబడి అనేది ఖచ్చితంగా వస్తుంది ఈ ప్లాటినం అనేది. సో ప్లాటినం అయితే వేసుకోవచ్చు. ఎవరైనా ఇంత లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళు ఉంటే కూడా మీకు మెయిన్ ఏ విధంగా దిగుబడి వచ్చిందనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్ అనేది రైతులకు ఉపయోగపడుతుంది. సో వేద అనేది మనకు దాదాపుగా ఒక నూట ఇరవై నుంచి నూట నలభై రోజుల్లోనే మనకు పంట అనేది చేతికి రావడం జరుగుతుంది. సో గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది కూడా తక్కువగా ఉంటుంది. సో దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి వచ్చి రెండు నుంచి మూడు ప్యాకెట్లు అయితే ఒక ఎకరానికి స్ప్రే ఎకరానికి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మనకు బలమైన నేలలు అయితే ఒక రెండున్నర ప్యాకెట్లు పెట్టుకోండి. మామూలుగా ఇసుక నేలలు అలాంటివి అయితే మీరు మూడు ప్యాకెట్ల వరకు పెట్టుకోవచ్చు. మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది ఈ ప్లాటినం అనేది. సో ఇది కాకపోతే మనకు వేదాలోనే ఇది వచ్చి మనకు తక్కువ షార్ట్ డ్యూరేషన్లోనే మనకు ఇది పంట అయితే వస్తుంది. సో మనకు లాంగ్ లాంగ్ డ్యూరేషన్లో దొరికే వేదా కంపెనీలో ఏంటంటే మనకు ధర్మా గోల్డ్ అండి. మనకు ఈ వేదా కంపెనీకి చెందిన ధర్మా గోల్డ్. సో మనకి ఈ ధర్మా గోల్డ్ అనేది మనకు మీడియం సైజ్ కాయ అయితే ఉంటుంది. సో దాదాపుగా ఇది లాంగ్ డ్యూరేషన్ కింద అయితే ఇది రావడం జరుగుతుంది ఈ ధర్మా గోల్డ్ అనేది. సో ఈ ధర్మా గోల్డ్లో కూడా మనకు మంచి దిగుబడి వస్తుంది. దాదాపుగా ఒక ఇరవై క్వింటాల వరకు మనకు దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే ఏదానైనా కూడా మనకు దిగుబడి అనేది మెయింటెనెన్స్ పైన ఆధారపడి ఉంటుంది. మంచిగా స్ప్రేయింగ్ చేసుకుని మంచిగా ఉంటే దిగుబడి అనేది మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ధర్మా గోల్డ్ అనేది కూడా మనకు వేద కంపెనీలో బెస్ట్ సీడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ ధర్మా గోల్డ్ అయినా కూడా మీరు వేయాల వేయాలనుకున్న రైతులు ఖచ్చితంగా వేయండి. ఇంతకుముందు మీరు వేసింటే మీకు ఏ విధమైన దిగుబడి వచ్చిందో కూడా ఖచ్చితంగా అయితే వేసిన రైతులు కామెంట్ అయితే తప్పకుండా అయితే చేయండి. ఎందుకంటే మీ కామెంట్ అనేది మనకు ఇంకా కొంతమంది రైతులకైతే ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో ఈ వే ధర్మా గోల్డ్ కాకుండా మనకు ఇంకా మీడియంలో మనకు తక్కువ కాలంలోనూ కాకుండా ఎక్కువ కాలంలోనూ కాకుండా మనకు మధ్యస్థంగా ఉండేది వచ్చి మనకు ఈ వేద కంపెనీకి చెందిన చంద్ర గోల్డ్ అండి. సో మనకి చంద్ర గోల్డ్ అనేది కూడా మనకు సైజు కాయ సైజు వచ్చి లావుగా ఉంటుంది, బిగ్ బౌల్గా చెప్పుకోవచ్చు. సో మనకి తీయడానికి కూడా ఇది చాలా సులువుగా ఉంటుంది, బిగ్ బౌల్ కాబట్టి మనకు పత్తి తీసేటప్పుడు కూడా మనకు కూలీ ఖర్చు అనేది తక్కువగా ఉంటుంది. ఈ చంద్ర గోల్డ్ అనేది మనకు దాదాపుగా మీడియంగా ఒక నూట యాభై నుంచి నూట అరవై రోజుల పంట కాలంలోనే వచ్చే అవకాశం ఉంటుంది. కాయ లావు సైజ్ అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ మూడు రకాల బట్టి మనకు వేద వాళ్ళు విత్తనాలు అయితే అందిస్తున్నారు. సో తక్కువ కాలంలోనే కావాలనుకుంటే మనకు ప్లాటినం అయితే ఎంచుకోవచ్చు. సో రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళు వరి కానీ, మొక్కజొన్న కానీ, లేకపోతే వేరుశనగ, ఇది వేరే రెండో పంట పత్తి తీసేసి రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళు ప్లాటినం అయితే వాడుకోండి. మనకు లా పంట రెండో పంట అవసరం లేదనుకున్న వాళ్ళు, లాంగ్ డ్యూరేషన్గా ఉండాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ధర్మా గోల్డ్ అనేది ఎంచుకోండి. సో ధర్మా గోల్డ్ అనేది కూడా మనకు చాలా మంచి విత్తనం, చాలా సంవత్సరాల నుంచి అయితే ఉంది. సో వే ఎవరైనా వేసిన వాళ్ళు కూడా మంచి దిగుబడి వచ్చిందని చెప్పడం జరుగుతుంది. సో ధర్మా గోల్డ్ వేసుకోండి. మీకు మధ్యస్థంగా మనకు షార్ట్ డ్యూరేషన్ కాకుండా లాంగ్ డ్యూరేషన్ కాకుండా మధ్యస్థంగా అంటే మనకు చంద్ర గోల్డ్ అని ఉంటుంది వేదాలోనే. సో చంద్ర గోల్డ్ అయితే వేసుకోండి. ఇది కూడా మనకు లావు సైజు కాయ వస్తుంది. అలాగే మనకు ప్రతి పత్తి తలలోనూ ఐదు నాలుగు రకాల నాలుగు తలలు అయితే ఉండే అవకాశం ఉంటుంది. తీయడానికి కూడా చాలా సులువుగా వస్తుంది. సో వేద కంపెనీలో బెస్ట్ సీడ్స్ ఈ మూడుగా చెప్పుకోవచ్చు. సో ఇంకా ఏమైనా మీకు మంచి దిగుబడి వచ్చిన ఉంటే కామెంట్ చేయండి, మంచి మరి కొంతమంది రైతులకైతే ఉపయోగపడుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.